Hi everyone, welcome back to my channel. Itsmesandhya. మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా వీడియో ఏంటంటే క్రిస్మస్ రోజు హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి, ఎక్కడికో బయట తీసుకెళ్ళకపోతే ఇంకా అవ్వదనమాట వాళ్ళతోని. ఇంకా సరే మా పాప అయితే 2 డేస్ ముందు నుంచే ఇంకా వెళ్దామా వెళ్దామా అంటుంది. ఇంకా తనకోసమని ఇంకా ఆ రోజు ఇంకా చండీగఢ్లో ఉన్న బిగ్గెస్ట్ మాల్ అనమాట ఇది, ఎల్ఎన్టీ మాల్ అని షాపింగ్ మాల్ అనమాట. చాలా పెద్దది, చాలా బాగుంటుంది అనమాట కిడ్స్కి ఇలా. ఇంకా అందులోకి వెళ్తే ఏం అసలు మనం కొనలేంలేండి, బట్ చూడ్డానికైతే సూపర్గా ఉంటుంది. నాకు తెలిసి 99% అక్కడ ఓన్లీ చూడ్డానికే వెళ్తారు, కొన్ని వాళ్ళు 1 to 10% ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు అయితే ఇంక మేము కూడా క్రిస్మస్ హాలిడే కాబట్టి ఇంకా మా పిల్లలకి తీసుకుని వెళ్దామని, నాకైతే అసలు ఇష్టం లేదు. ఇంకా అయినా సరే మా పాప ఇంక ఫీల్ అవుతుందనే ఉద్దేశంతో వెళ్ళామన్నమాట ఆ రోజు ఇంకా ఎల్ఎన్టీ మాల్లో. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి క్లైమేట్ ఎలా అయిందంటే అనమాట, అసలు ఇంకా ఎండ రాలేదు, ఇంక ఫుల్ అనమాట మంచి ఇంకనమాట. ఇంకా చలి కూడా బీభత్సంగా ఉంది. వద్దులే అమ్మ డింపుల్ వద్దు, ఇంక నెక్స్ట్ డే వెళ్దామంటే లేదు నాకు ఈరోజే తీసుకొని పద, అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తారనుకొని ఇంకా మాకు తీసుకొని వెళ్ళిందనమాట. ఇంకా నేను అక్కడికి వెళ్ళాక చూసాక అనుకున్నా వీళ్ళందరికీ ఏం చలి అనిపించదు ఏంటి ఇంతమంది వస్తున్నారు అనుకున్నా. బట్ మన సౌత్ వాళ్ళకి ఏంటంటే మనకి చలి అనేది చిన్నప్పటి నుంచి కొంచెం తక్కువ అలవాటు కాబట్టి ఇంత చలి అనేది మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఆ రోజైతే మేము వెళ్ళాము ఇంకా షాపింగ్ మాల్లోకి. ఇంకా హాలిడే కాదని తీసుకెళ్ళామన్నమాట. ఇంకా ఎలా అయినా న్యూ ఇయర్కి అయితే ఇంకా డ్యూటీస్ ఏం హాలిడేస్ ఉండవు కాబట్టి ఇంకా ఈ రోజే వెళ్ళి అలా పిల్లలకి తిప్పుకొని తెచ్చేద్దామని తీసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక మా బాబుతో మామూలుగా ఉండదనమాట. ఇంకెందుకు వచ్చామురా అన్నట్టు చేసేసాడు వాడు. ఇంకేది చూసినా అది కావాలి, లేకపోతే అక్కడ పడిపోతున్నాడు, పడుకుడిపోతున్నాడు. వాడితో అల్లరి ఏంటో బాబు నాకు అసలు అర్థం కావట్లేదు. వాడైతే మామూలుగా ఎంజాయ్ చేయడేలా. యాక్చువల్లీ చెప్పాలంటే బైక్ గానే స్లీప్ వేసేసాడు అనమాట వాడికి. ఇంకా బైక్ దిగిన వెంటనే ఇంకా అక్కడ చూసాక వాడు హుషారు మామూలుగా లేదు. ఇంకా మా ఆయన ఫొటోస్ తీయని మా పాపకి ఇంకా పట్టుకున్నాడు. ఇంకా నేనైతే వీడియోస్ తీయడంలో బిజీ అనమాట. ఇంక ఈడు చూడండి అదే పడుకుడిపోతాడు, ఇంకా అలాగలా పడుకుడిపోతాడు. ఇంకా అక్కడ గొప్ప అల్లరనమాట. ఇంక నేను వీడియోస్ ఎందుకు తీస్తానంటే మెయిన్ మా పిల్లలు ఏమైనా షూట్ చేస్తే అక్కడ వాళ్ళ మెమరీ అనేది అలా క్రియేట్ అయ్యి ఉండిపోతాయి ఇంకా యూట్యూబ్లో అయితే. అదే కానీ నేను వేరే ఫోన్ పడిపోయినా ఫోన్ పోయినా ఇంకా ఆ మెమరీస్ అన్నీ డిలీట్ అయిపోతున్నాయి ఆటోమేటిక్గా. మా పాపవన్నీ అలానే ఉంటాయి ల్యాప్టాప్లో తను ఫీడ్ చేసి మా ల్యాప్టాప్ కొంచెం ఖరాబ్ అవ్వడం మరి ఆ ఫొటోస్ అన్నీ మాకు కనిపించట్లేదు అనమాట. ఇంకా అనే విధంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్లో ప్రతిదీ మా పిల్లలది ఎక్కువ మెమరీ పెట్టడానికే ట్రై చేస్తాను. ఇంకా ఆ రోజు కూడా వాళ్ళది మొత్తం స్టార్టింగ్లో మాది ఉన్న లాస్ట్కి మాత్రం పిల్లలది మొత్తం అక్కడ ఇంకా ప్లేయింగ్ జోన్ ఉంటుంది కదా, కిడ్స్ గేమ్స్ ఇవన్నీ, ఇంకా అక్కడ కూడా తీసుకెళ్ళి మొత్తం వీడియోస్ తీసాను అనమాట. ఇంకా సర్లే వాళ్ళ అలా వీడియోస్ ఉంటాయని, నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా మా పిల్లల మెమరీస్ అనేవి ఉంటాయని అదొక థింక్ అనమాట, అంతే ఇంకేం లేదు. ఇంకా యూట్యూబ్ ద్వారా వచ్చి సక్సెస్ అయితే మంచిది, అవ్వకపోతే ఏం చేస్తాం, మెమరీస్ అనేవి క్రియేట్ అయి ఉంటాయి అనే విధంగా షూట్ చేస్తాను అనమాట.
ఇంక ఇదొకటి అక్కడ కింద పెట్టారనమాట, పాండా పాండా అనుకొని పాండా జోన్ ఏదో పెట్టారు. వాటికి టికెట్స్ ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కటి 700, 600, 500 దేటే ఉన్నాయన్నమాట పర్సన్స్కి ఇలా. ఇంకా మా పాప ఇంకా అందులోకి వెళ్దామని ఏడ్చింది, కానీ ఇంకా వద్దులే డింపుల్ అంటే ఇంకా కామ్ డౌన్ అయిపోయింది. ఇంక ఇదొకటి చూడండి, వీడు మాత్రం వాడు అసలు దొరికేదే లేదు, ఎటు వెళ్తామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఇంకా ఏమనంటే కింద పడి ఏడుస్తున్నాడు. ఇంక ఇక్కడ ఏదో చూసాడు, అది లాగడానికి ట్రై చేశాడు కానీ అది రావట్లేదు. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి వేరే దగ్గర ఒకటే రన్నింగ్. ఇంకా మా బాబు అయితే ఎక్సలేటర్ దగ్గర బాగా ఆడుకున్నాడు వాడు. వాడికి ఎలా ఉంటుందంటే బయటకు వస్తే నాకు వదిలేసారు, నాదే ఎంజాయ్మెంట్ అనుకో నేను ఒకటే పరుగు. ఇంకా నేను అనేది ఇంక ఎక్కువ వీళ్ళకి వీడియో తీయడానికే ఇంకా ఇది చేస్తాను అనమాట. వాళ్ళది మా బాబు వాక్ చూసారా, ఆ వాక్ కూడా నాకు ఫ్యూచర్లో మెమరీగా ఉండిపోద్దని ఆ వాక్ కూడా. మా బాబు అలిగాడంటే ఎలా అలుగుతాడంటే ఒక్కసారి కాళ్ళు రెండు కిందకు కట్టుకొని అక్కడ గెంతుతాడు, ఇంకా అలగడం అలా ఉంటుంది. ఇంక ఇక్కడ ప్లేయింగ్ జోన్కి వచ్చాక ఇంకా మా పాపకి వాడికి ఇద్దరం పట్టుకోలేకపోతున్నాం. ఇంకా మా పాప చూడండి అక్కడ తన పర్సులో తెచ్చిన కాయిన్స్ వేసేస్తుంది, దానికి తెలియదు అనమాట. వాటికి కూడా 300, 400 ఈచ్ వన్ ఉంది. ఇంకా అందులో కూడా మామూలుగా అలా ఎక్కించి తీసుకొచ్చేసామన్నమాట. తను ఇది చూడండి, తను ఆల్రెడీ వెళ్తామని కాయిన్స్ అన్నీ జమ చేసి పెట్టుకుందనమాట తన హ్యాండ్ బ్యాగ్లో. ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతుంది, కాయిన్స్ పెడుతుంది. అందులో ఆల్రెడీ 2-3 దాంట్లో పడేసింది కాయిన్స్. అవి యాక్చువల్లీ చెప్పాలంటే మనం మనీ కడితే వాళ్ళకి కాయిన్స్ ఇస్తారనమాట. ఆ కాయిన్స్ ద్వారా అవి నడుస్తాయి. దీనికి తెలియదు కదా, అందులో అన్నిట్లో కాయిన్స్ పడేస్తుంది. ఇంకా మెయిన్ అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తాం అనమాట, పిల్లలు కొంచెం వాళ్ళకి మైండ్ ఫ్రీగా ఉంటుంది. ఇంకా క్వార్టర్స్లో ఎలా ఉంటుందంటే ఇంకా ఏదైనా ఫంక్షన్స్ ఏమి ఉండదు, ఇంకెన్ని ఏదైనా ఇంకేదైనా ఇలా బయటకు తీసుకెళ్తే కొద్దిగా ఎంజాయ్ చేయడానికి అవుతుంది. క్వార్టర్స్ అయితే నార్మల్గా ఉంటుంది అనమాట. ఇంకా తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, వండడం, ఇదే డైలీ రొటీన్. ఇంకా మెయిన్ ఇలా బయటకు వెళ్తే ఏంటంటే పిల్లలు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసమైనా ఇంకా ఎప్పుడైనా బయటకు వెళ్దాం అనమాట. ఇంకెలాగో ఈ ప్లేస్కి వచ్చాం కాబట్టి కొద్దిగా అటు ఇటు తిరిగితే ఇంకా కొద్దిగా చూసినట్టుగా ఉంటుంది. ఇంకా అనే విధంగా వెళ్ళామన్నమాట ఆ రోజు. ఇంకా మా పాప అనమాట ఎలాంటి మాల్కి వెళ్దామా వెళ్దామని. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే లాంగ్ వీడియో షూట్ చేయడం కంటే వాటికి వాయిస్ ఇవ్వడం కష్టం అయిపోతుంది నాకు. ఏం మాట్లాడతాం చెప్పండి ఇప్పుడు. అందుకే అందరూ ప్రజెంట్ అందరికీ ఓపిక అనేది లేకపోయిందనమాట. అందరూ లాంగ్ వీడియో షూట్ చేయడం మానేసి షార్ట్ వీడియోలోని ఒక్క సెకండ్లోని 1 మినిట్లో తెలిచేస్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ కానీ వీడియోస్ ఎడిటింగ్ అని. చూడండి మా బాబు ఇంకా ఎక్కడికి ఎక్కిపోదామో ఏది పీకేద్దాం అన్నట్టుగా వాడు వెళ్ళిపోతాడు అనమాట ఫ్లోలో. ఇంకా వాడు డ్యాన్స్ వాడు ఇది చూడలేమన్నమాట. ఇంకెక్కుతాడు ఇక్కడ, వాళ్ళ అక్కకి కొంచెం నువ్వు దిగిపో దిగిపో అని తనకు తోసేస్తాడు చూడండి. ఇంకా ఒకటే రౌండ్ దానికి వేస్తూ ఉంటాడు. ఇంకా ఇప్పుడు వాడికి ఎలా ఉంటుందంటే ఇదేదో పెద్ద ఎక్స్పీరియన్స్లా టైప్ వాళ్ళు ఫీల్ అవుతారు అనమాట. ఇంక లైటింగ్స్ ఇది చిన్నోడు కాబట్టి ఒకసారి బయటకు వెళ్తాడు అలా ఫీల్ అవుతాడు. ఇంకా ఎంజాయ్మెంట్గా కొద్దిగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాడు. ఏవో సాంగ్స్ పెట్టేసి పెట్టేద్దామా అంటే బాబురే వీడియోకి ఏమంటే కాపీ రైట్స్ పడిపోతున్నాయి. అలా పడితే ఇంకా వీడియో అనేది ఇది అవ్వదు కాబట్టి ఇంకా అందుకనే మళ్ళీ ఫస్ట్ సాంగ్ పెట్టి అప్లోడ్ చేస్తాను. వాడికి వాయిస్ ఓవర్ కాపీరైట్ సాంగ్ పెడితే వాడికి కాపీ రైట్స్ వచ్చడం వల్ల మళ్ళీ వీడియో షూట్ చేయవలసి వచ్చింది అనమాట. మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ పెడుతున్నాను అనమాట. అలా ఉంటుంది వీడియోస్ అనేది. చాలామంది అనుకుంటారు వీళ్ళకి పని పాట లేక చేస్తారని, కానీ వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తే తెలుస్తుంది అనమాట వీడియోస్ చేయడం ఎంత కష్టమో. బాబోయ్, లాంగ్ వీడియోస్ షూట్ చేయడం మాటకేమో కానీ వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం. ఇంకా నాకేదో నోటుకు తెచ్చింది అక్కడి వరకు మాట్లాడేశాను. ఇంకా మీకు కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.